ఈరోజు గౌరవ ముఖ్యమంత్రి వర్యులు వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు తీసుకున్నటువంటి నిర్ణయం ఎంతో గొప్ప విషయం. ఎందుకంటే ఎన్ని రోగాలకు ఈయన ముఖ్యమంత్రి వర్యులైనప్పటి నుండి ఆరోగ్యశ్రీ ద్వారా నయం చేసుకునేదానికి చాలా జబ్బులకు, ఎక్కువ జబ్బులకు కూడా ఆరోగ్యశ్రీ ఆరోగ్యశ్రీలో చేర్చడం జరిగింది. అదే కాకుండా ఈరోజు గౌరవ ముఖ్యమంత్రి వర్యులు ఆరోగ్యశ్రీ ద్వారా ఇరవై ఐదు లక్షలు చేయడం అనేది చాలా మంచి విషయము. దానికి ఆయనకు మా కొత్తపల్లె మేజర్ గ్రామ పంచాయతీ ద్వారా మేము అందరం కలిసి ఆయనకు పాలాభిషేకం చేస్తున్నాం. ఖచ్చితంగా ఆయన తీసుకున్న నిర్ణయం బడుగు బలహీన వర్గాలకు, పేదలకు చాలామందికి ఎంతో ఉపయోగకరమైనటువంటి విషయం. మన ఆంధ్రాలోనే కాదు, తెలంగాణలో, కర్ణాటకలో, చెన్నైలో కూడా ఏదైనా జబ్బులకు ఈ పథకం కూడా వర్తిస్తుందని చెప్పి కూడా ఇందాకే ఆయన కూడా చెప్పడం జరిగింది.
ఇతర రాష్ట్రాలలో కూడా.
ఇతర రాష్ట్రాలలో కూడా స్టార్ హాస్పిటల్లో, పెద్ద హాస్పిటల్లో కూడా ఈ పథకం వర్తిస్తుందని చెప్పడం కూడా మాకు చాలా సంతోషకరమైనటువంటి విషయం. ఈ ప్రోగ్రాంకు ఇచ్చేసినటువంటి యుఓపిఆర్ అయినటువంటి రామాంజన్ రెడ్డి అన్న గారికి, మా సెక్రటరీలకు, ఇక్కడ మా సచివాలయ సిబ్బందులకు, వాలంటీర్లకు హృదయపూర్వక కృతజ్ఞతలు తెలియజేస్తున్నాం.
సార్ సార్ సార్
ఆయన పుట్టినరోజు కదా ఇక ఇరవై ఒకటవ తేదీ, ముందస్తుగా ఇది ప్రకటన చేయడం సంతోషం.
ఐదు నిమిషాలు సార్ ఉంటాడు. నేను కొత్తకోట పంచాయతీ కాకుండా పోతాను నేరుగా వచ్చేసినాడు. సర్వుడు కాపీ తీసుకొని.
ఈరోజు ఆంధ్రప్రదేశ్ ప్రజలకు చాలా సుదినము. గౌరవ ముఖ్యమంత్రి గారు ఆంధ్రప్రదేశ్లో నివసించే పేద ప్రజల సౌకర్యార్థము ఆరోగ్యశ్రీ కార్యక్రమాన్ని ఏర్పాటు చేయడం అనేది. గత ప్రభుత్వము కేవలం అరవై వేల రూపాయల ఆదాయం ఉంటేనే ఆరోగ్యశ్రీ కార్డు వచ్చేది. ఈ ప్రభుత్వం వచ్చినాక ఆదాయ పరిమితిని అరవై వేల నుంచి ఐదు లక్షలు చేశాడు. అలాగే మెట్ట కానీ మాగాని కానీ ముప్పై ఐదు ఎకరాల వరకు ఉండే ప్రతి వ్యక్తికి, ఒక ఫోర్ వీలర్ ఉండే ప్రతి వ్యక్తికి కూడా ఆరోగ్యశ్రీ కార్డుకు అర్హత కల్పిస్తూ, అలాగే పేద ప్రజలు ఏ కార్పొరేట్ హాస్పిటల్కి పోయినా కూడా ఆదాయ పరిమితి, ఆరోగ్యశ్రీ కార్డు యొక్క పరిమితిని ఇరవై లక్షలకు పెంచుతూ పేద ప్రజల గుండెల్లో చిరస్థాయిగా నిలబడిన మన గౌరవ ముఖ్య గౌరవార్థము ఆయనకు హృదయపూర్వక ముందస్తు జన్మదిన శుభాకాంక్షలు తెలుపుతూ కోరుకోవడమే.